సింగరేణి సంస్థ నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాలను సాధించడంలో ఆర్జీవన్ ఏరియా కొంత వెనుకబడిన మిగిలిన కాలంలో అధిక ఉత్పత్తిని సాధించి టార్గెట్ ఛేదన దిశగా ముందుకు వెళ్తామని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు సోమవారం జీఎం మీడియాతో మాట్లాడుతూ ఓసీపీ ఫైవ్లో నిర్దేశించిన టార్గెట్ కంటే అధికంగా ఉత్పత్తిని సాధించినప్పటికీ అండర్ గ్రౌండ్ మైన్స్లలో అనుకున్న ఉత్పత్తిని సాధించడంలో వెనుకబడి ఉన్నామని తెలుపుతూ ఆయా మైన్లలో సాధించిన ఉత్పత్తి వివరాలను వెల్లడించారు. అలాగే నూట ఏడు శాతం ఉత్పత్తిని సాధించిన ఓసీపీ ఫైవ్ ప్రాజెక్టు అధికారులను, యూనియన్ నాయకులను, ఉద్యోగులను అభినందించారు. అలాగే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సింగరేణి యాజమాన్యం గోదావరి నది ఒడ్డున చేపడుతున్న సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను ఈ సంవత్సరం కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సూచనల మేరకు సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో స్నానాల ఘట్టాలని అందంగా రూపుదిద్దడం, తాత్కాలిక మరుగుదొడ్లను, బట్టలు మార్చుకునే గదులను, స్నానాల కోసం షవర్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, అలాగే భక్తులకు మంచినీటి ఇబ్బందులు తలెత్తకుండా జాతర ప్రాంగణంలో వాటర్ సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుందన్నారు. అలాగే ఈ నెల పదహారున తలపెట్టిన సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొనవద్దని కోరారు. ఇక పదహారున తలపెట్టిన సమ్మెలోని డిమాండ్లకు సింగరేణి యాజమాన్యానికి సంబంధం లేనందున, ఆ డిమాండ్లన్నీ కేంద్ర పరిధిలో ఉన్నందున కార్మికులు సంబంధం లేని సమ్మెలో పాల్గొనవద్దని సూచించారు.
ఆర్జీ వన్ ఏరియాకి సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఉత్పత్తి వివరాలు కనుక చూస్తే ఈ సంవత్సరానికి ఉన్నటువంటి టార్గెట్ నలభై మూడు లక్షల ఎనభై వేల టన్నులు. దీనికి గాను నిన్నటి వరకు కనుక చూసుకుంటే ముప్పై ఏడు లక్షల అరవై మూడు వేలకు గాను ముప్పై ఆరు లక్షల ఇరవై నాలుగు వేలు సాధించాం. సుమారు తొంభై ఆరు శాతం సాధించడం జరిగింది. దీంట్లో భాగంగా G D K one and three incline దానిలో ఆరు ఎస్డిఎస్ నడుస్తూ ఉన్నాయి. ఇప్పటివరకు రెండు లక్షల ఏడు వేల టార్గెట్ గాను ఒక లక్ష నలభై ఆరు వేలు సాధించడం జరిగింది, సుమారు డెబ్బై ఒక్క శాతం. అట్లాగే G D K two and two A ఏడు ఎస్డిఎల్స్తో రెండు లక్షల ఎనభై వేలు ఆ మైన్ టార్గెట్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా రెండు లక్షల నలభై రెండు వేల టన్నులకు గాను ఒక లక్ష తొంభై వేలు సాధించారు, డెబ్బై ఎనిమిది శాతం సాధించారు. తర్వాత జీడీకే లెవెన్ ఇంక్లైన్ దీంట్లో ఎల్ ఎల్సి కంటిన్యూస్ మైనస్ రెండు, తర్వాత ఎల్హెచ్డి మిషన్స్ నడుస్తూ ఉన్నాయి. దీంట్లో భాగంగా ఎనిమిది లక్షల అరవై వేలుగా సంవత్సరానికి టార్గెట్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఏడు లక్షల నలభై రెండు వేల టార్గెట్ టార్గెట్ గాను ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేలు సాధించడం జరిగింది, సుమారు డెబ్బై ఒక్క శాతం సాధించడం జరిగింది. అట్లాగే ఓపెన్ క్యాస్ట్ మైన్ దీనికి టార్గెట్ ముప్పై లక్షలుగా నిర్ణయించడం జరిగింది. దీంట్లో భాగంగా ఇరవై ఒక్క ఇరవై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల టార్గెట్ గాను సుమారు ఇరవై ఏడు లక్షల యాభై తొమ్మిది వేలు సాధించడం జరిగింది, నూట ఏడు శాతం ఉత్పత్తిని సాధించారు. ఈ సందర్భంగా G D K five A project officer, managers, అధికారులు, ముఖ్యంగా యూనియన్ నాయకులు, ఇతర జీడీకే ఫైవ్ ఉద్యోగస్తులందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇదే స్ఫూర్తితో పనిచేసి టార్గెట్ను మించి ముప్పై లక్షలకు ముప్పై మూడు లక్షల ఉత్పత్తి సాధించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి తెలియ చేస్తూ ఉన్నాను. అయితే ఇప్పటి వరకు థర్టీ ఫస్ట్ మార్చి వరకు ఇంకా నలభై ఎనిమిది రోజులు బ్యాలెన్స్ ఉన్నది. ఈ నలభై ఎనిమిది రోజులలో డైలీ యావరేజ్గా పదహారు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది టన్నులు డైలీ సాధించాల్సిన అవసరం ఉన్నది. దీనికి అనుగుణంగా ఆల్రెడీ వర్కింగ్స్ ప్లాన్ చేసుకున్నాం. ఓపెన్ కాస్ట్ మైన్లో కానీ అండర్గ్రౌండ్ మైన్స్లో కానీ ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ ఈ సంవత్సరానికి నిర్దేశించిన లక్ష్యాన్ని ఒకటి రెండు రోజుల ముందుగానే సాధించడానికి అన్ని రకాల ప్రణాళిక ప్రణాళిక సిద్ధం చేశాం. మనము సమ్మక్క సారక్క జాతర నిర్వహిస్తాం. దాంట్లో భాగంగా ఈసారి గోదావరి ఒడ్డున ప్రతి సంవత్సరం ప్రతిసారి నిర్వహించినట్టుగానే ఈసారి కూడా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. దీంట్లో భాగంగా వచ్చే భక్తులందరూ వారి సౌకర్యార్థం ఎలాంటి డిఫికల్టీస్ లేకుండా టెంపరీ మరుగుదొడ్లు అనుకోండి, తర్వాత బట్టల మార్చుకు arrangement, bathroom facilities, water supply, lighting, drinking water, అన్ని రకాల అన్ని రకాల ప్రిపరేషన్స్ అన్నీ పూర్తి చేస్తూ ఉన్నాం. సుమారు పదిహేడు పద్దెనిమిదో తారీఖు వరకే అన్ని రకాలుగా పూర్తి చేసేసి భక్తులు ఒక రెండు మూడు రోజుల ముందు నుంచే ఆ దైవ సన్నిధిలో వారి వారి మొక్కులు చెల్లించుకోవడానికి అనుగుణంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సింగరేణి ఎంప్లాయీస్, సింగరేణి ఉద్యోగస్తులు వారి కుటుంబ సభ్యులతో సహా ఇక్కడే సమ్మక్క సారక్క దేవుళ్ళకు మొక్కులు తీర్చుకొని ఓ రెగ్యులర్గా డ్యూటీలకు వచ్చేసి ఈ సంవత్సరం ఈ ఆర్థిక సంవత్సరం నిర్దేశించే లక్ష్యాన్ని, ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించడంలో అందరూ మీ మీ సహకారాన్ని అందించాల్సిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ నెల పదహారో తారీఖు నాడు స్ట్రైక్ సంబంధించి స్ట్రైక్ నోటీస్ కూడా ఉన్నది. కాబట్టి ఎంప్లాయీస్ ఎవరు కూడా ఆ దాంట్లో ఉన్న డిమాండ్స్ అన్నీ కూడా డైరెక్ట్గా సింగరేణి కనెక్టెడ్ కావు, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన విషయాలు కాబట్టి దీనికి సంబంధించి పై పైవారు హయ్యెస్ట్ లెవెల్లో డిస్కషన్స్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులందరూ విధులకు గైర్హాజరు కాకుండా, స్ట్రైక్లో పాల్గొనకుండా దయచేసి మీ మీ విధులకు హాజరు కావాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి.